నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రాకేష్. మనం ఈరోజు ఈ Sanjeevini TV channel ద్వారా అతి చెమట వ్యాధి, ఇప్పుడు ఎక్సెస్ స్వెట్టింగ్ అని అంటారు కదా ఇంగ్లీష్లో, మనకు ఎక్కువ కొంతమందికి చాలామందికి అరచేతులు అరకాళ్ళు ఎక్కువగా చెమట వస్తుంటుంది. చాలా చికాకుగా ఉంటుంది, ఏది చేయాలన్నా పెన్ను రాయాలన్నా కానీ మొత్తం తడిచిపోతుంటుంది, పేపర్లు మొత్తం తడిచిపోతుంది. యాక్చువల్లీ దీనికి రావాల్సిన కారణాలు ఏంటంటే మెయిన్ కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వంశపరంపరంగా. అలాగే మా ఆయుర్వేద ప్రకారం చూసుకుంటే మన చెమట అనేది ఎక్కువగా ఫ్యాట్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంటుంది, కొంతమందికి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి వస్తుంటుంది, కొంతమంది ఇంటర్నల్ మెడిసిన్స్ వాడుతుంటే కూడా వస్తుంటుంది, కొంతమందికి కాల్షియం తక్కువ ఉంటే కూడా వస్తుంది అనమాట. ఈ స్వెట్టింగ్ అనేది జెనెటిక్గా వచ్చిన వాళ్ళకు ఫ్యామిలీ హిస్టరీ చూసుకొని అలాగే హిస్టరీ తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం అనేది తెలుస్తుంది. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు సపోజ్ కాల్షియం ప్రాబ్లం ఉన్నప్పుడు మా ఆయుర్వేదిక్లో ప్రవాల పిష్టి అని ఒకటి ఉంటుంది, గుడుచి సత్వం అని ఉంటుంది, చందనాసవం అని ఉంటుంది, అలాగే ఉసిరాసవం అని ఉంటుంది. ఇది ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, అలాగే కొంతమందికి ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నప్పుడు వస్తుంటుంది. ఎక్కువ స్ట్రెస్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ మనము ఆయుర్వేద ప్రకారము యోగా అనేది, మెడిటేషను, ప్రాణాయామం అనేది సజెస్ట్ చేస్తాము. ఇది కారణం ఏదనేది తెలుసుకొని మన ఆయుర్వేద ప్రకారం డాక్టర్ సలహా తీసుకొని వాడుకుంటే మనకి ఈ ఎక్సెస్ స్వెట్టింగ్ అనేది పూర్తిగా నయమవుతుంది. ఈ చెమట రావడం అనేది కొంతమందికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి కారణం ఏదనేది తెలుసుకొని మా ఆయుర్వేద ప్రకారం ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్స్ ప్రకారము ఒక ప్రకృతిని అని ఒక ఆయుర్వేద ప్రకారం ఒక ప్రకృతిని డిసైడ్ చేసి దాన్ని బట్టి మనం మెడిసిన్స్ అనేది సజెస్ట్ చేస్తాము. కానీ ముఖ్యంగా నేను చెప్పినట్లయితే చందనాసవము, ఉసిరాసవము, ప్రవాల పిష్టి. ఇప్పుడు కాల్షియం తక్కువ ఉంటే ప్రవాల పిష్టి, బాడీలో ఎక్సెస్ హీట్ ఇప్పుడు డిహైడ్రేషన్ నుంచి వచ్చింది అనుకోండి చందనాసవం వాడుకోవచ్చు. మూత్రంలో కొంతమందికి ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోయి ఎక్కువ స్వెట్టింగ్ వచ్చేసి కొంతమంది మూత్రంలో మంట వస్తుంటే దాంట్లో ఉసిరాసవం కూడా వాడుకోవచ్చు. కాబట్టి అలాగే కొన్ని లేపనాలు కూడా ఉంటాయి. ఈ ప్రవాల పిష్టి అనేది, కొన్ని గోదంతి భస్మం అనేది ఉంటుంది, కొన్ని కపర్తిక భస్మాలు అనేది ఉంటాయి. ఇవన్నీ అక్కడ డాక్టర్ సలహా మేరకు కనుక్కొని మనం ఏది అవసరమో అది డాక్టర్ సలహా మేరకు వాడుకుంటే మనకు ఈ చెమట అనేది పూర్తిగా నయమవుతుంది.